అంబులెన్స్ లేకపోవడంతో చనిపోయిన వ్యక్తి మృతదేహాన్ని తోపుడు బండిలో మోసుకు వెళ్లిన పోలీసులు. ఇదేదో పల్లెటూరు దుస్థితి కాదు, రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గంలోనే జరిగిన ఘోర అవమానం. కొడంగల్ నారాయణపేట జిల్లా కోస్గి పట్టణానికి చెందిన మొగులయ్య ఇరవై ఎనిమిది సంవత్సరాలు ద్విచక్ర వాహనంపై బస్టాండ్ వైపు వెళ్తుండగా టిప్పర్ ఢీకొట్టడంతో అక్కడికక్కడే మృతి చెందాడు. కానీ ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కనీస అంబులెన్స్ కూడా సమకూర్చలేకపోయారు. చివరికి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించడానికి మృతదేహాన్ని సంతలో నిమ్మకాయలు అమ్ముకునే ఓ చిరు వ్యాపారి దోపుడు బండిని బలవంతంగా తెప్పించి ఎక్కించారు. ప్రభుత్వ యంత్రాంగం పూర్తిగా కుప్పకూలిపోయిందనడానికి ఇదే సాక్ష్యం అంటున్న అక్కడి స్థానిక ప్రజలు.